శర్వానంద్ హీరోగా నటించిన తాజా చిత్రమే 'manamey'. శ్రీరామ్ ఆదిత్య తెరకెక్కించిన ఈ movie feel good love story full length family entertainment రూపొందింది. దీంతో ఈ చిత్రం భారీ అంచనాలను ఏర్పరుచుకుంది. అందుకు అనుకూలంగా అత్యధిక థియేటర్లలో బిజినెస్ జరుపుకొని ఈ మూవీ ఎంతో గ్రాండ్గా ఆడియన్స్ ముందుకు వచ్చింది. శర్వానంద్ హీరోగా నటించిన 'manamey' సినిమాలో ఎన్నో అంచనాలతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. దీనికి అమెరికాలో ప్రీమియర్ నుంచి డిజిటల్ టాక్ సొంతం చేసుకుంది. ఇందుకు తగినట్లే ఈ చిత్రానికి స్పందన మోస్తరు స్థాయిలో వచ్చింది. ఫలితంగా కాస్త తక్కువగానే వసూళ్ళు అందించింది. దీంతో ఈ చిత్రం ఏవరేజ్ అయినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఫుల్ లెంగ్త్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందిన manamey movie డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల పోటీ కూడా భారీగానే ఏర్పడింది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ను డిస్నీప్లస్ హాట్స్టార్ సొంతం చేసుకుందని ప్రచారం జరిగింది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా హక్కులను ఓటీటీ దిగ్గజం అమెజాన్ ప్రైమ్ వీడియో సంస్థ దక్కించుకున్నట్లు తెలుస్తోంది. Manamey సినిమా జూన్ ఏడువ తేదీన విడుదలైంది. అయితే ప్రేక్షకులను అంతగా మెప్పించలేకపోయింది. వీలైనంత త్వరగా ఓటీటీలోకి వస్తుందని అంతా అనుకుంటున్నారు. కానీ ఊహించని విధంగా ఈ చిత్రం ఇప్పటికీ స్ట్రీమింగ్కు రాలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం జూలై పంతొమ్మిదివ తేదీ నుంచి ఇది స్ట్రీమింగ్ అవబోతోందని తెలుస్తోంది. దీనిపై రెండు రోజుల్లోనే ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది ఇలా ఉండగా 'manamey' సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో కృతి శెట్టి హీరోయిన్గా నటించగా వెన్నెల కిషోర్, శరత్ కపూర్, రాహుల్ రవీందర్ తదితరులు కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాకు హేషామ్ అబ్దుల్ వహాబ్ మ్యూజిక్ కంపోజ్ చేశాడు.